ఎట్లా ఉంది సార్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 ఇయర్ అవుతుంది. ఈ నారా chandrababu naidu గారు ఒక విజనరీ నాయకుడు, ఎట్లా ఉంది సార్ అభివృద్ధి సంక్షేమం?
కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలకి భయం అన్నది తగ్గింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్రిత ప్రభుత్వంలో ఆయన కార్యకర్తలకు కానీ ఆయన చేసే పనులన్నీ కూడా మతిలేని పనులు అనమాట. ఒక పథకాలే బటనేసి నొక్కేస్తున్నా అన్నారు కానీ సామాజికంగా ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా పనులు మాత్రం అయ్యే కాదు. భూదందాలు ఎక్కువ జరిగాయి. ఎందుకంటే మా చోడవరం కాన్స్టిట్యుయెన్సీ చూసుకుంటే పక్క గవర్నమెంట్ స్థలం కాంప్లెక్స్ ఆనుకున్నటువంటి చెరువుని కబ్జా చేస్తారు. అలాగే మా ప్రాంతంలో ఉన్న నరసరాజ్ చెరువుని అది కూడా కబ్జా చేస్తారు. అంటే ప్రజలకు పట్టాలు ఇస్తానడం, ఓట్లు దండుకోవడం అనేటువంటిది బాగా చేస్తున్నారు. అయితే ఈ ప్రభుత్వంలో అయితే ప్రజలు భయం మాత్రం లేదు, అంటే ఎప్పుడు ప్రశాంతంగా ఉన్నారు.
ప్రశాంతంగా
చంద్రబాబు గారు చేసే పనులు ఫ్యూచర్ ఆలోచన చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు ఏంటంటే ఇప్పుడుకిప్పుడే మనం ఆకర్షించుకోవాలి, ఇప్పుడుకిప్పుడే మనం చేసేయాలని ఉంటది. chandrababu naidu అయితే very gentleman, very administration, ఆయన మించింది ఇంక లేదండి.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో మద్యం నిషేధిస్తానని చెప్పి కల్తీ మద్యం తేవడం వల్ల చాలా అనారోగ్యాలు పాలైపోయి చాలా కుటుంబాలు రోడ్డున పడిపోయి చాలా మంది.
దానికన్నా ఇచ్చారు, ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, chandrababu naidu ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి కాలంలో మాత్రం ఓన్లీ ఫర్ ఎమ్మెల్యేల తాలూకా కుటుంబాలకి వాళ్ళ కులపోలకి ఇచ్చుకున్నారు తప్ప ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ నిరుపేదలకు కానీ ఎవరికి ఇవ్వలేదు.
సార్ మద్యం ఎట్లా ఉండేది సార్ గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో? చాలా నిక్కర్ స్పిరిట్ ఎక్కువ అయిపోవడం వల్ల చాలా మంది.
జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో వచ్చినప్పుడు అయితే మాత్రం అండి లిక్కర్ వ్యాపారం అనేది అంటే అదొక దందా కింద నడిచింది, చాలా దారుణం నిజంగా. ఆ పాపం సామాన్యుడు డబ్బులు తీసుకెళ్లి అలాగా అక్కడ ఇచ్చేసేవాడు, బ్రాందీ షాప్ కి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే కేరళ మందు రూపాయి అని, అది కూడా నాకు కూడా చిన్న తాగే అలవాటు ఉంది కాబట్టి టేస్ట్ ని బట్టి మేము చెప్తాం. అంటే ఎంసీ విస్కీ కన్నా కేరళ మందు 100 రూపాయలకి అమ్మే మందు దాని మీద ఇది టేస్ట్ గా ఉంది, బాగా ఉంది. అయితే సామాన్యుడికి అందుబాటులో ఉండేటువంటి కూటమి ప్రభుత్వంలో మన pawan kalyan గారు ప్రతిదానికి అబ్జెక్షన్ చెప్పడం వల్ల ప్రజలకు మంచి జరుగుతుంది.
సార్ ఇప్పుడు పేద ప్రజలతో ఆడుకున్న ఈ గత ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరిని లోపలేస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పేద ప్రజలతో చాలా మంది గత ప్రభుత్వం స్కామ్ జరిగింది ఆ మద్యం విషయంలో, వాళ్ళందరినీ లోపలేస్తున్నారు. ఇది చూస్తుంటే ఎట్లా?
chandrababu naidu గారు ఈ ప్రపంచ మేధావులో ఒక మేధావి, విజ్ఞుడు, చదువుకున్నవాడు.